ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జూలై నెల చివరి వారంలో మీరు కలలో కూడా ఊహించని మార్పులు, మీ జీవితం నక్కతోక తొక్కినట్లు మారిపోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆశించిన ఫలితాలు రావడానికి కాస్తంత అధికంగానే శ్రమించాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో శుభలాభాలు ఉన్నాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా బాగా ఆలోచించి ఆచితూచి సరైన దానిని ఎంచుకోవాలి. దుర్గా ధ్యాన శ్లోకం చదవడం అన్ని విధాలుగా కూడా మీకు మంచి చేకూరుస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. మీకు శ్రేయోదాయకమైనటువంటి కాలం అయితే కొనసాగుతుంది. మంచి ఘన విజయాలు మీరు సాధిస్తారు. మీ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో విజయవంతం కాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా స్థిరత్వం కూడా లభిస్తుంది. ధనయోగం విశేషంగా ఉంటుంది. పెట్టుబడులు కలిసొస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలలో ప్రతిభను కనబరుస్తారు. ఏలినాటి శని ప్రభావం ఉన్నందున ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి పనిచేయాలి. శ్రీ లక్ష్మి అష్టోత్తరం మీకు శుభదాయకమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ మేషరాశి వారికి సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే మీరు పూర్తిగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం అయితే మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి విధంగా ఈ సమయంలో మారిపోతూ ఉంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం శని సాడేసతి ప్రభావం వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ ఏడాది ఉత్సాహంగా ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరికి కోపం, ధైర్యం కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు చాలా అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి శనిదేవుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించే సమయంలో మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడవచ్చు. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో అడ్డంకులు ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ సమయంలో చాలా చక్కటి మెరుగైన ఫలితాలు అయితే చూస్తారు. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురుకావు. మీ భాగస్వామ్యులను, స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికి వీరి ప్రేమ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా మీరు పరిగణలోకి తీసుకుంటే మేలు, లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే వస్తాయండి. కొన్ని సందర్భాల్లో ఒక సం పెద్ద సమస్య కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు కొన్ని మార్కులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ కూడా అవసరం కావచ్చు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో వీరు చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే అధికంగా వీరు చూస్తారనే చెప్పాలి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు గాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యమైన ధోరణి పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్న వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకొని మహాకార్యములు కూడా వీరు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే వీరు దూకగలుగుతారు.
అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు వీరు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించుట వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయం దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశివారి శారీరకముగాను మానసికంగా కూడా చాలా శక్తివంతులుగా, ఉత్సాహవంతులుగా ఉండడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు వీరికి మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.